నలభై ఏళ్ళ అనుభవం అంటాం రాష్ట్ర మంత్రి చేసినా అంటాం కేంద్ర మంత్రి చేసినా అంటాం పదేళ్ళు ముఖ్యమంత్రిని చేసినా అంటాం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినా అంటాం నేను ఆడ ఫ్యూచర్ సిటీ కడుతున్నాను అంటే తొక్క తోలు వాడు ఎవడో వస్తాడంటే వంతారనా బొంతారనా ఇవా అనే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలు మాకు రావనుకుంటున్నావా మర్యాద ఉండదని మేము మాట్లాడతలేము మర్యాద ఉండదని ఇవన్నీ విషయాలు మేము మాట్లాడతలేం కానీ మాట్లాడ మొదలు పెడితే నువ్వు కాదు కదా నడువుకు రాయి కట్టుకొని ఆడ ఉన్న మల్లన్న సాగర్లో దుంకి చచ్చిపోతావు మల్లన్న సాగర్ కాకపోతే రంగనాయ సాగర్ల మెడ తాడేసుకొని ఊరేసుకొని చచ్చిపోతావు చంద్రశేఖరరావు గారు నన్ను గెలకకు నేను అన్ని చూసిన ఎక్కడి నుంచి వచ్చిన నేను నల్లమల్ల అడవుల నుంచి వచ్చిన జెడ్పీటీసీ గెలిచిన ఎమ్మెల్సీ గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన ఎంపీ గెలిచినా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా అమాం బాపతి కాదు అక్కడి నుంచి వచ్చి అమెరికాలో అంట్లుదో వస్తే అయ్యప్పే చెప్పి మంత్రి అయినోని కాదు ఊర్ల దుక్కి దున్ని కష్టం అంటే తెలిసి రైతుల నుంచి వచ్చినోని రైతు బిడ్డను నాతోని తమాషాలు చేయకు దుబాయ్ పాస్పోర్ట్ బ్రోకర్ల దందా చేయలే రియల్ ఎస్టేట్ బ్రోకర్ దందా చేస్తుంది ప్రభుత్వం అంటున్నాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం పెంచుతుంది రియల్ ఎస్టేట్ ఆదాయాన్ని పెంచుతుంది రియల్ ఎస్టేట్ అభివృద్ధిని తీసుకొస్తుంది నీ కొడుకేమో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయిందంటాం నువ్వు వచ్చామో ఈ ముఖ్యమంత్రి రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నాడు అంటు ఇదేమన్నా పాస్పోర్ట్ పాస్పోర్ట్ బ్రోకర్ల దందానా నేను ఎవరినే దుబాయ్కి పంపుతా అని మోసం చేయలే భూములు ప్రభుత్వ భూములు పరిశ్రమలు పెట్టడానికి రైతుల అడిగిన నష్టపరిహారం ఇచ్చి నిన్న కాక మన మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టుకు పన్నెండు లక్షలు ఇస్తామన్నాం మా రైతులందరు కాదు కూడదన్నారు ఏం కావాలన్నా అడగమని మా శ్రీఆర్కి మా శివకుమార్ రెడ్డికి చెప్పిన మా పర్ణికమకి చెప్పిన వాళ్ళు పోయి మాట్లాడిను వాళ్ళు అడిగింది నాకు వచ్చి చెప్పురన్న వాళ్ళు ఇరవై లక్షల ఎకరం కావాలన్నారు పిలిచి క్యాబినెట్లో పెట్టి ఎకరాకి ఇరవై లక్షలాగా ఇచ్చి తొంభై ఆరు శాతం ప్రజలు ఏకగ్రీవంగా ఆమోదిస్తే వాని భూమి పోయిన దుఃఖంలో ఉంటాడు పది రూపాయలు ఎక్కువేయాలని ఇరవై లక్షల ఎకరాలాక చెల్లించి మన లగచర్లలా లేకపోతే హకీంపేట్లో పోలేపల్లె భూమి తీసుకున్నాం మొదట్లో ఈ లక్షలు అన్నారు అధికారులతో పంచాయతీ పెట్టుకోరు పాపం తెలిసి తెలియక వాళ్ళు చేసిన అబద్ధాలకు ఈరోజు పంచాయతీ పెట్టుకోరు చివరికి అడిగినాం ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షలు కావాలని ఇచ్చినాం ఇందిరమ్మ ఇల్లు కావాలన్నారు ఇచ్చినాం అక్కడ అభివృద్ధి ఏం కావాలన్నో చేస్తామని చెప్పినాం ఆడకు జూనియర్ కాలేజ్ ఇచ్చినాం మెడికల్ కాలేజ్ ఇచ్చినాం ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినాం డిగ్రీ కాలేజ్ ఇచ్చినాం అగ్రికల్చర్ కాలేజ్ ఇచ్చినాం వెటర్నరీ కాలేజ్ ఇచ్చినాం ఈ రోజు సైనిక్ స్కూలు ఈ రాష్ట్రంలోనే లేదు సైనిక్ స్కూల్ని కూడా ఈరోజు లగచర్ల కాడికి తీసుకొచ్చి పెట్టినాం ఇవాళ రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా రెండు వందల యాభై ఎకరాల ఒక ఎడ్యుకేషన్ హబ్ కడుతున్నాం ఈరోజు మేం పోయి ఆ ఊరికో ఈ ఊరికో ఆ పట్టణానికో పోయి చదువుకున్నాడు కాదు తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల నుంచి కొడంగల్కి వచ్చి చదువుకునేటట్టు ఒక ఎడ్యుకేషన్ హబ్బే ఈరోజు కొడంగల్ కడుతున్నాం ఇది మా విధానం మేము కక్షలు రాజకీయం చేయం ఎవరి మీద కక్ష కట్టం ఎవని పాపానికి వాడు పోతాడని దేవుడి మీద నమ్మకంతో కష్టాన్ని నమ్ముకున్నవాళ్ళు కొడంగాలు ప్రజలు రోజుకో రెండు గంటలు ఎక్కువ పని చేసేటోళ్లే కానీ ఎవని సొమ్ము ఆశించటోళ్ళు కాదు ఎవని గురించి మేము ఆలోచన చేయం మా పని మేము చేసుకుంటాం కానీ మా పని మేము చేస్తుంటే కూడా కాళ్ళలో కట్టే పెట్టిరనుకో ఇక మా సంగతి అయితే జూప్తమయ్యా ఏమంటారు అంతేనా Antena.